హల్లెలూయా. మంచిది ప్రియులారా, నాకంటే ముందు వర్తమానాన్ని అందించిన దైవజనులకు, ఇక్కడ వేదికను అలంకరించిన అందరికీ ప్రభు పేరిట వందనాలు. పెద్దలైన వారికి, సిఆర్ గారికి, చిన్నపిల్లలకి, పెద్దలకి. ఈరోజు ఈ కార్యక్రమం యూట్యూబ్ లైవ్ వెళ్తుంది ప్రియులారా, గమనించండి. దేవుడిచ్చిన గొప్ప వాగ్దానము. ఏది ఏమైనా కానీ ఇలాంటి తరుణము, ఇలాంటి కృప మనమందరము కలిసి ప్రభువుని ఆరాధించుటలో పాలి భాగస్థులై ఉండుటకు ఈ రోజున దేవుని పేజీలో మనమందరము రాయబడి ఉన్నాము. రేపు ఉంటామా? రేపు ఉంటామో ఉండమో తెలియదు ప్రియులారా. కనుక ఒక వాక్యాన్ని చదివి ముందుకు వెళదాం ప్రియులారా. మత్తయి శుభవార్త, మత్తయి శుభవార్త పదివ అధ్యాయము ముప్పై ఏడవ వాక్యాన్ని చదువుదాం.
తండ్రి అయినను తల్లినై తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు
తండ్రినైనను తల్లినైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు.
నాకు పాత్రుడు కాడు. కుమారునైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు
కుమారునైనను కుమార్తెనైనను నాకంటే ఎక్కువగా ప్రేమించువాడు నాకు పాత్రుడు కాడు.
నాకు పాత్రుడు కాడు. తన సిలువను ఎత్తుకొని తన సిలువ ఎత్తుకొని.
ఎవరిదంట? యేసుప్రభు సిలువ, మన సిలువ. మనకు సిలువ ఉంది, మనందరికీ ఒక సిలువ ఉంది. చిన్న ప్రార్థన చేసి వాక్యంలోనికి వెళదాం ప్రియులారా. పరిశుద్ధుడును నమ్మకమైన దేవా, జీవాధిపతి అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ రాత్రికాల సమయంలో ఈ భుజబల పట్టణములో ఈ రెండవ వాగ్దాన కూడికలో నీ యొక్క మండల కాలపు దినాలలో ఇదిగో నాయన తండ్రి, ఈ యొక్క రెండవ కార్యక్రమాన్ని బిడలందరూ కలిసి ఏర్పాటు చేసి ఉండగా ఏ కుటుంబాలైతే ఇందులో పాలు పంచుకొని ఉన్నారో నిన్ను ప్రేమించే బిడలుగా ఈ వాక్యము ద్వారా నాకును మాకును కావలసిన వర్తమానాలను అనుగ్రహింపచేసి బలపరచమని, ఘనతను మీరు పొందుకొని జ్ఞానాన్ని మాకు దయచేయమని ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి దేవునికి చేతులెత్తి అందరం స్తోత్రం చెప్తాం. బోలో క్రీస్తు మహారాజ్ కి, బోలో క్రీస్తు మహారాజ్ కి. మంచిది ప్రియులారా, ఈ యొక్క రాత్రికాల సమయంలో చదవబడిన వాక్య భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ సిలువ ధ్యాన కూడికలలో ఎవరిని ప్రేమించుతున్నాము?
ఎవరిని బట్టి అతిశయిస్తున్నాము? ఎవరిని బట్టి? మనను బట్టి దేవునికి ఘనత కలుగుతుందా? మనలను బట్టి ఇదిగో పలానా బిడ్డలను ఈ కూడిక ద్వారా నేను కోరుకొనుచున్నాను, వారిని దయాప్రాప్తులుగా, శిష్యులుగా, శిష్యురాలుగా అంగీకరించడానికి నేను ఇష్టపడుతున్నానని దేవుడు మన కొరకు ఎదురు చూడాలి. ఆనాడు యేసు ప్రభు గారు మోసిన సిలువ కొయ్యతో చేయబడినదైతే, కర్రతో చేయబడినదైతే, ఈరోజు మనకి ఇవ్వబడిన సిలువ ఈ పరిశుద్ధ గ్రంథము యేసు క్రీస్తు వారి యొక్క ఆరున్నర లీటర్లు అక్షరాల ఆఖరి బొట్టు వరకు కార్చబడి ఆ త్యాగాన్ని ఈ పుస్తక రూపంలో, అనగా పరిశుద్ధ గ్రంథము రూపంలో మనకి ఇవ్వబడి ఉంటే దీనిని మోయగలుగుతున్నామా? చదవగలుగుతున్నామా? దగ్గర పెట్టుకుని ప్రార్థించగలుగుతున్నామా? మన పిల్లలకు వీటిని నేర్పించగలుగుతున్నామా? నా ప్రియులారా, ఈ సిలువ ధ్యాన కూడికలో ఈ రాత్రికాల సమయంలో దేవుడు అడుగుతున్నాడు, వాక్యాన్ని తప్ప దేనిని ప్రేమించినా మీరు గనులుగా ఎంచబడరు. నా ప్రియులారా గమనించండి, మనం దేనిని ప్రేమించగలుగుతున్నాము? సేవకులనా? చాలా మంది ఫలానా సేవకుడు వర్తమానం బాగా చెప్తాడు. కాదు కాదు, ఏ సేవకుడు గొప్పవాడు కాదు. దేవుని పరిశుద్ధాత్మ నిలబెట్టి మాట్లాడితేనే. ఎందుకంటే ఆ పైన చదువుతా రాయబడి ఉంటారు ఒక మాట ఇరవయో వచనములో, మీ తండ్రి ఆత్మ
మీలో ఉండి మాట్లాడుచున్నాడే గాని
మీలో ఉండి మాట్లాడుచున్నారే గాని మాట్లాడువారు ఎవరు కారు.
మాట్లాడువారు మీరు కారు.
మేము మాట్లాడితే మేము మాట్లాడితే ఏ ఒక్క ఆత్మ కూడా రక్షించబడదు. కానీ ప్రభువు మాట్లాడితే, ప్రభువు ఒక మనుష్యుని కొరకు దిగి వస్తే, ఇందాక వాక్య భాగంలో ఆ బెతెస్దా కోనేరు గురించి చాలా వర్తమానాలు, ఎన్నో ప్రసంగాలు విన్నాం. ఎన్ని సంవత్సరాలు ఉన్నాడు అక్కడ? ముప్పై ఎనిమిది సంవత్సరాలు. అన్ని వసతులు జరిగాయి ఆయనకి. జరగలేదా? తిన్నాడా? పడుకున్నాడా? లేచాడా అన్నది పక్కన పెడితే ముప్పై ఎనిమిది సంవత్సరాలు అన్ని జరిగాయి. కానీ ఆ రక్షణలోనికి వెళ్ళటానికి అవకాశము పొందుకోలేదు. అందుకని దేవుడు నా ప్రియులారా చాలాసార్లు అతను పొందుకోలేదేమో, పొందలేదేమో అని ఆలోచిస్తాము. దేవుడట ఎవరికి ఏ సమయంలో సహాయం చెయ్యాలో ఎరిగిన దేవుడు.
ఎరిగినటువంటి దేవుడు ప్రియులారా. గనుక గమనించండి, చాలా సార్లు నా ప్రియులారా ఈ పరిశుద్ధ గ్రంథం అనే సిలువని ఎత్తుకోకుండా నాకు దేవుడు తెలుసు, నాకు నలభై దినాల ప్రార్థన తెలుసు, నేను కూడా ఉపవాసం ఉన్నాను, ఆ ఉపవాసంలో ఈ పలహారాన్ని పంచాను, నా పేరు కూడా పలకబడింది అని అనుకుంటే అది నీ పిచ్చి, నీ భ్రమ తప్ప ఇంకొకటి ఏమీ లేదు. ఈ ఉపవాస కూడికలోకి వచ్చి నా ప్రియులారా, మరి ఎందరు ఈ రోజు గుప్పిళ్ళు విప్పారో నాకు తెలియదు, కానీ ఆ గుప్పిళ్ళు విప్పగలిగే ముందు ప్రభా మా వీధిలో ఈ వాక్యం ద్వారా ఒక్క యవనస్తుడన్నా పట్టబడాలి, ఒక్క కుటుంబంలోనైనా మార్పు రావాలి, ఒక్కరిలోనైనా కదలిక రావాలి. కదలిక రాని ఆ బెతెస్దా కోనేరు దగ్గర ఉన్న వ్యక్తిలాగా అలాగే ఉండిపోతే, అలాగే మార్పు చెందకుండా ఉండిపోతే ఎన్ని ప్రసంగాలు వింటే ఏం ప్రయోజనం? ఏమి మన అనుభవం నేర్పించింది? సిలువనెత్తుకున్న వారి లక్షణాలు ఎలా ఉండాలి? క్రీస్తును కలిగిన వారి లక్షణాలు ఎలా ఉండాలి? నా ప్రియులారా, దేవుని సన్నిధానంలో ఈ రోజు అన్యులకి వాక్యం అర్థమవుతుంది కానీ అన్యులు రక్షించబడుతున్నారు కానీ వారు మార్పు చెందుతున్నారు కానీ మన వాళ్ళు ఎలా ఉండిపోయారు? అలాగునే ఉండిపోతున్నారు. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను ప్రియులారా, ఎందుకంటే నేను ప్రతిసారి అన్యుల మధ్యకి వెళ్ళినప్పుడు ఏదో ఒక విధంగా వాక్యాన్ని చెప్పి వారిని బలపరుస్తూ ఉంటాము. ప్రియులారా గమనించండి, ఇది మానవుని యొక్క దేహం. ఇలా ఉంటాం మనం ఎప్పుడు. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఇలా బలంగా, రాకముందు ఇలాగే ఉంటాం, లోకంలో ఉన్నంతసేపు ఇలాగే ఉంటాం. కానీ దేవుడి దగ్గరకు వచ్చిన తర్వాత నీలో ఉన్న ఒక్కొక్కటి తీసి పడేస్తా ఉంటాడు. అవిధేయత, రక్షణ లేనితనం, మారు మనసు లేనితనం, పాపము, ద్వేషము, ఇవన్నీ తీసేసి నిన్ను ఎలా నిలబెట్టాలని కోరుకుంటున్నాడు? ఇలా పరిశుద్ధంగా వైట్ పేపర్ లాగా నిలబెట్టాలని దేవుడు ఆశపడతాడు. ఈ పేపర్ నిలబడుతుందా? నిలబడుతుందా? నిలబడదు. బాప్తీసం పొందిన తర్వాత మనిషి ఇలాగే వంగుతాడు. ఎందుకో తెలుసా? అప్పటిదాకా లోకంలో అన్నీ ఉన్నాయి. ఏమున్నాయి? పాపం ఉంది, తాగుడు ఉంది, జోదం ఉంది, వ్యభిచారం ఉంది, ఐహికమైన విచారాలు ఉన్నాయి. కానీ ఎప్పుడైతే ఈ సిలువ వార్తను విన్నాడో, ఈ సిలువను మోయటం ప్రారంభించాడో, నా ప్రియులారా, ఈ రోజుకి చాలా మంది మాట్లాడుతుంటారు లోకంలో, యూట్యూబ్ లో ఎక్కువగా ఒక వ్యక్తి మాట్లాడుతూ ఉంటాడు ప్రియులారా. ఆయన పేరు నేను చెప్పడానికి ఇష్టపడను, కానీ యేసు ప్రభు మూడు మేకులే పీక్కోలేకపోయాడు, మిమ్మల్ని ఏం రక్షిస్తాడు? ఆయన మేకులు పీక్కోలేని దేవుడు కాదు. ఆయన ప్రపంచానికే పునాదులు వేసిన వాడు, భూమికి సృష్టికర్త అయిన వాడు. ఇప్పుడు మౌనముగా ఉన్నారేమో, రెండవ రాకడ రాబోతుంది. ఆ రాకడలో మౌనం ఉండదు, గుండెలు బాదుకునే రోజులు వస్తాయి. సమయము లిఖితమైనది, ప్రతిదీ కూడా దేవుడు లెక్కడుగుతాడు. ప్రియులారా, ఈ వాక్యాన్ని ఎత్తుకుంటున్నామా? చేదైనది ప్రతిదీ రాలిపోతుంది, పండుటాకు రాలిపోయినట్లుగా.
ఈ నలభై రోజులు ఎన్ని కూడికలకు వెళ్తున్నారో, వెళుతున్న ప్రతి కూడికలో నీలో చేదైనదేదో నిన్ను విడిచి వెళ్ళిపోవాలి. క్రీస్తు రక్తాన్ని నీ పైన ప్రోక్షించబడగా రక్షణ పొందకుండా ఎన్ని కూటాలకు వెళ్తే ఏంటి? నేను ఎన్నో సార్లు విన్నాను. ఎంతమంది బాప్తిసం పొందారు? చేతులెత్తండి ఒకసారి. మన సంఘాలలో బాప్తిసం దేనికి అలవాటు అయిపోయింది? మ్యారేజెస్. సిగ్గుండాలి. వాక్యం తెలియకుండా, వాక్యం లేకుండా పాస్టర్ గారు బాప్తిసం తీసుకోకపోతే పెళ్లి చేయరేమో అని బాప్తిసం తీసుకుంటున్నాం మనం. కానీ వాక్యం ఏం చెప్తుంది? సిలువనెత్తుకో, దేవుని గురించి తెలుసుకో. నా ప్రియులారా, ఐహిక విచారాలన్నీ తీసివేసి దేవుడు ఇలా పరిశుద్ధంగా నిలబెట్టిన తర్వాత ఈ పేపర్ ఏమవుతుంది? వంగిపోయింది. ఎందుకని? అప్పటిదాకా నీలో ఉన్న విరుద్ధమైనవన్నీ పోయిన తర్వాత ఇలాగైపోయాం మనం. రక్షణ అనే వస్త్రాన్ని ధరించుకున్నాం. ఇది నిలబడిందా? నిలబడలేదు. కానీ ఇప్పుడు దీనికి ఏం కావాలి? మనుషులు పెట్టే నిందలం వాక్యం చేత నలగొట్టబడాలి. నా ప్రియులారా, చాలా మంది ఎదుగుతూ ఉంటే వెనకాల నుంచి తూట్లు పొడుస్తూ ఉంటారు. ఒకరిద్దరు ముగ్గురు కూడుకొని ప్రార్థన చేస్తాడు, బాబు వీళ్ళే భక్తి పరులు, వీళ్ళకేముంది భక్తి అని ఎన్ని మాటలు వచ్చినా నేను ఒకటే చెప్తాను, నలకబడు, క్రీస్తు వాక్యం చేత నలగొట్టబడు. ఆయన శరీరం నలగొట్టబడినట్టుగా నువ్వు నలగొట్టబడితే నా ప్రియులారా, ఎన్ని కోటాలకు వెళ్ళినా వాక్యం చేత నువ్వు నలగొట్టబడితే నలిగిపోయిన నీ జీవితాన్ని ఏం చేస్తాడు తెలుసా దేవుడు? ఎప్పటిదాకా ఈ పేపర్ నిలబడిందా? ఇప్పుడు నిలబడుతుందా? నిలబడుతుంది. ఇప్పుడు వాక్యం చేత నలగబడిన నీవు, వాక్యం చేత నలగొట్టబడి క్రీస్తు శరీరం చేత దున్నబడిన ఏ వ్యక్తి అయినా సరే రక్షణ తీసుకుని అయ్యో నా బ్రతికేలాగైపోయింది అనుకుంటే వాక్యం నిన్ను నలగొడుతుంది. అనేక సేవకుల మంది చేత విత్తబడిన వాక్యము నిన్ను నలగొట్టబడి ఇదిగో విలువ లేదు, ఈయన నిలబడలేడు అనుకున్న వ్యక్తి జీవితాన్ని ఏం చేస్తుంది? ఇది తిరిగి నిలబెడుతుంది వాక్యము ప్రియులారా. అందుకనే వాక్యం అంటుంది, నా సిలువనెత్తుకొని వెంబడించు. కొంతమంది ఆ స్థితిలో ఎప్పుడైతే తెల్లని దాన్ని ధరించారో బాప్తిసం పొందిన తర్వాత ఏం చేస్తారో, కొంతమంది వెనక్కి వెళ్ళిపోతారు, పాత స్వభావంలోకి వెళ్ళిపోతారు. రక్షణకు విలువ లేనటువంటిగా దేవుడేమి చెయ్యలేదని, నేను అడిగింది ఇవ్వలేదని నువ్వు అలిగి, దేవుడి మీద అలిగిన వాళ్ళు చాలా మందిని చూశాను. దేవుడి మీద అలిగి నా ప్రియులారా దేవునికి విరుద్ధంగా నడిచి అనేకులు వారి చరిత్రను పరిశుద్ధ గ్రంథంలోంచి తుడిచివేసుకున్నారు. ప్రియులారా, రీడ్ the Bible, త్వర త్వరగా చదవండి, సమయాన్ని నేను గమనిస్తున్నాను. నా సిలువనెత్తుకొని నన్ను వెంబడింపని వాడు నాకు పాత్రుడు కాడు, తన ప్రాణమును దక్కించుకునివాడు దానిని పోగొట్టుకొనుడు గాని నా నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దానిని దక్కించుకోవాలి. ఈ లోకములో ఎన్ని సువార్తలు విన్నావో, ఎన్నిసార్లు వాక్యానికి విధేయుడు అయి ఉన్నావో, నీవు రక్షించబడాలి. ఎక్కడ? వెయ్యేండ్ల పాలనలో నీ ప్రాణం దక్కించుకున్నావని క్రీస్తు కుడి పార్శ్వమున కూర్చునే ఆ గొప్ప భాగ్యము నీ జీవిత కాలములో. నేను ఎప్పుడూ చెప్తాను, ఎన్నోసార్లు ఈ పదిహేడు సంవత్సరాల నుంచి సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు సువార్తను ప్రకటించు. క్రీస్తు కొరకు చస్తూ బ్రతుకుతూ మేము సిలువను ప్రకటిస్తూ ఉన్నాము. ప్రియులారా గమనించండి, దానిని దక్కించుకొనాలి అంటే నా ప్రియులారా నీ బ్రతుకు కాలంలో ఒక్కసారైనా బైబిల్ పూర్తి చేయి. ప్రతి సంవత్సరం చదవండి, ప్రతి సంవత్సరము క్రీస్తుని గురించి అనేకులకు ప్రకటించండి. అనేకులను క్రీస్తుకి శిష్యులుగాను శిష్యురాలుగాను లేవనెత్తండి, బలపరచండి. మన ఇంటిలో నుండే లేవాలిగా, ముందు మనలోనే మార్పు రావాలి కదా. మూర్ఖులకు ఈ తరము వారి నుండి వేరై క్రీస్తు కొరకు నిన్ను నీవు ప్రతిష్ట చేసుకో, నిన్ను నీవు నిలబెట్టుకో. నా ప్రియులారా, నలభై ఒకటో వచనాన్ని చదువుదాం.
ప్రవర్తని ప్రవర్తన చేర్చుకొనివాడు
ప్రవక్త అని ప్రవక్తను చేర్చుకునివాడు
ప్రవర్త ఫలము పొందును.
ప్రవక్త ఫలాన్ని పొందును.
నీతిమంతుడని నీతిమంతుని చేర్చుకొనివాడు
నీతిమంతుడని నీతిమంతుడిని చేర్చుకునివాడు నీతిమంతుని ఫలాన్ని పొందును.
నీతిమంతుని ఫలము పొందును. మరియు శిష్యుడని ఎవడు ఈ చిన్నవారిలో
మరియు శిష్యుడని ఎవరు ఈ చిన్నవానిలో
ఒకనికి గిన్నెడు చన్నీళ్లు మాత్రము
అతడికి గిన్నెడు చన్నీళ్లు మాత్రము తాగనిచ్చునో
త్రాగనిచ్చును, వాడు తన ఫలము పోగొట్టుకొనడని
వాడు తన ఫలము పోగొట్టుకొనడని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను.
నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను చెప్పుచున్నాను.
బైబిల్లో సుమేనియురాలు పట్టణస్థురాలు అని ఒక స్త్రీ ఉంది. ఆమె దైవజనుడిని ఏం చేసిందంట? తన ఇంట చేర్చుకుంది. తన ఇంటను చేర్చుకుంది. ప్రార్థనకు ఒక గదిని సిద్ధం చేసుకుంది. ఆ దైవజనుడు మా ఇంటికి వచ్చి భోజనం చేయాలని తృష్ణ కలిగి ఎదురు చూసింది. ఆమె లోటు తీర్చబడింది దైవజనుడిగా. నా ప్రియులారా, ఈ రోజున దైవజనులు అంటే విలువ లేని చాలా ప్రాంతాలు చూస్తా ఉన్నాం. అన్యులకు తెలిసిన విలువ మొదటి వారమైన మనకి ఈ రోజున ఆ ఫలాన్ని పోగొట్టుకుంటున్నాం. ఖచ్చితంగా పోగొట్టుకుంటున్నారు. క్రీస్తు యొక్క వాక్యం ఒక్కటే చెప్తుంది, ఏ వీధిలో కూడికి జరిగినా ఆ కుటుంబాలు రోదన చెయ్యాలని బైబిల్ చెప్తుంది. సంఘము రోదన చేయాలి, దేశము రోదన చేయాలి. అలాంటి స్థితి ఉంటే ఆఖరిగా నేను ఒక్క మాటని చెప్పి నేను ముగించబోతున్నాను. నా సమయాన్ని గమనిస్తూ ఉన్నాను ప్రియులారా, ఎందుకంటే దేవుడిచ్చినటువంటి ఆ తరుణాన్ని జ్ఞాపకం చేసుకుంటూ నా ప్రియులారా, జకరియా గ్రంథము, ప్రవక్త అయిన జకరియా రాసిన గ్రంథము పన్నెండవ అధ్యాయము పన్నెండవ అధ్యాయము పదివ వాక్యాన్ని చదువుదాం.
దావీదు సంతతి వారి మీదను
దావీదు సంతతి వారి మీదను, గమనించండి, మనమందరము ఎవరి సంతతి?
యెరూషలేము నివాసుల మీద దావీదు సంతతి వారు
అందుకనే యేసు ప్రభు గారికి ఒక బిరుదు ఉంది, దావీదు కుమారుడా నజరేయుడైన యేసు నన్ను కరుణించుము. ఈ రాత్రి ఆయన కరుణ కొరకు ఏడవండి, ఈ రాత్రి ఆయన కృప కొరకు అర్జించండి. దేవుడు ప్రార్థన చేస్తుంటే గెత్సెమనే తోటలో దేవదూతల సమూహం దిగి వచ్చింది. ఎందుకు? చెమట ఎర్రగా కనబడి రక్తపు బిందువుల్లా మార్చబడిన ఆయన పాత్ర, ఏ పాత్రను చూసి ఆయన కుమిలిపోయాడో నలభై దినాలు. బైబిల్లో ఎన్ని నలభై దినాలు ఉన్నాయి? ఎన్ని నలభై దినాలు ఉన్నాయి? నలభై దినాలు యోనా ప్రకటించాడు, నలభై దినాలు మోసే సీనాయి పర్వతం మీద ఉన్నాడు, నలభై సంవత్సరాలు నా ప్రియులారా వారిని నడిపించాడు. ఈ రోజున ఈ నలభై రోజుల కూడికలో నాలుగు పూటలైన ఉపవాసం ఉండి దేవుని దగ్గర ఏడుస్తున్నామా? నాలుగు పూటలైనా నా ప్రియులారా, ఈ నలభై దినాలు కార్యక్రమాలు జరుగుతున్న మనము, నేను ఒక్కటే చెప్తాను, ఈ నలభై దినాలు నీ ఆహారాన్ని ఎవరికి పంచావు? ముస్లిమ్స్ ఉపవాసం చేస్తారు, వారు ఆ నలభై దినాలు చేసిన ఉపవాసము పేదలకు పంచుతారు ఆహారాన్ని. ఇదిగో వారి తండ్రికి లేక చెప్తారు, ఇదిగో మేము మనం ఉపవాసం ఉన్నాము, ఇది పేదలకు ఆహారాన్ని పంచుతున్నాం. నా ప్రియులారా, దేవుని సన్నిధిలో గమనించండి, దేవుని వాక్యం తెలియచేస్తూ ఉన్నది ప్రియులారా. ఏమంటున్నాడు? అందుకని అంటున్నాడు, దావీదు సంతతి మీదను
దావీదు సంతతి యెరూషలేము నివాసుల మీదను
యెరూషలేము నివాసుల మీదను
కరుణ నొందించు
కరుణ నొందించు ఆత్మను, విజ్ఞాపన చేయు ఆత్మను.
విజ్ఞాపన చేయ ఆత్మను నేను కుమ్మరింపగా నేను కుమ్మరింపగా.
ఏం చేశాడంట ఆయన? మీ ప్రార్థన కూటాల్లో దేవుని పాదాలను పట్టుకుని ఏడవండి. నీ కన్నీళ్లు దేవుని ఎదుట ఆయన పాదాలను తడిపినట్లుగా, ఆయన శ్రమను చూచి ఆయన వేదనను జ్ఞాపకం చేసుకొని దేవుని దగ్గర ఎవరైతే ఆ కరుణ కొరకు, ఆ కృప కొరకు పాడతాం కదా, ఆయోట మొంగి దొంగయు హాసుదుడాయేను, నేనాటి పాపినేప్పుడు నేనందు ముందు
యేసుండు నాకు మారుగా
సిల్వ చావగా నేనాటి పాపిని ఎప్పుడు నేనందు ముంగుదు. హల్లెలూయా. ప్రియులారా, కరుణ చూపించుతున్న దేవుడు ఇంకా నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు. ఇంకా భూమి మీదకి రావటానికి నీకు ఒక అవకాశం ఇచ్చాడు. ఈ పన్నెండవ కూడికలో నా ప్రియులారా, దేవుడు మరొక అవకాశం ఇచ్చాడు. కరుణతో ఆయన ఇంకా నా తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరెరుగరు గనక క్షమించమని ఇంకా ఆయన అడుగుతున్నాడు మన పక్షముగా. నా ప్రియులారా, ఆ కరుణ దొరుకుతుండగా నీ కుటుంబము నా కుటుంబం ఏం చేయాలని చెప్తున్నది వాక్యము. ప్రియులారా, త్వర త్వరగా చదవండి, నేను సమయాన్ని గమనిస్తున్నాను. పన్నెండవ వాక్యము, పన్నెండవ వాక్యము.
దేశ నివాసులందరూ
దేశ నివాసులందరూ
కుటుంబమునకు
ఏ కుటుంబమునకు ఆ కుటుంబం, ఇది మనకు సంబంధం లేదు, దాసరోల్దా సదర్లోల్దా ఆళ్ళదా ఏళ్ళదా కాదు, అన్ని కుటుంబాలు దేవునివి. తప్పలు కొట్టి దేవుని కనపరచు. అన్ని కుటుంబాలు దేవునివి. దేవుడు నిన్ను కొనుక్కున్నాడు, దేవుడు నీ కొరకు ప్రాణం ఇచ్చాడు, దేవుడే త్వరగా తిరిగి రాబోతున్నాడు. జాగ్రత్త, మారు మనసు పొందు. దేవుడు ఇంకా ఇంకా నిన్ను నన్ను ప్రేమించి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరాన్ని బహుమానంగా ఇచ్చాడు. ఈ బహుమానంలో నీ కుటుంబం రోధిస్తుందా? నీ పిల్లల దగ్గర ఉన్నారా? ఈ పరిశుద్ధ గ్రంథం అనే సిలువను మోయటం నేర్పిస్తున్నారా? నా ప్రియులారా గమనించండి, దేశ నివాసులందరూ ఏ కుటుంబమునకు ఆ కుటుంబముగా ప్రలాపింతురు. దావీదు కుటుంబం ప్రత్యేకముగా, వారి భార్యలు ప్రత్యేకంగా. స్త్రీలు ఎక్కువగా వచ్చారని ఇందాక అయ్యగారు మాట అన్నారు. ఎక్కువగా వచ్చిన భార్యలైన వారు, లేకపోతే తల్లులైన వారు, అక్కలైన వారు, చిన్న బిడ్డలైన వారు అందరూ రోధిస్తే నా ప్రియులారా, ఆనాడు అపోస్తులకు ఒక బిరుదు ఉంది, భూలోకాన్ని తలకిందులు చేసేవారు వచ్చారు. ఈ రోజు మీరు అందరూ ఒక్కసారి ఇక్కడ మోకరిస్తే నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ఈ భుజబల పట్టణంలో ఉన్న యవనస్తులే గాని చెల్లెళ్ళే గాని దేవునికి విరోధంగా నడుస్తున్న తాగుడు, జూదము, కోడి పందాలు, అక్రమము, అన్యాయం అన్ని మారిపోవా. మోకరించేవారేరి, రోధించేవారేరి? ఒకరి మీద ఒకరు ఏం చేస్తున్నారు? నిందలు, కొండేలు, హేళనలు. వాక్యాన్ని సూటిగా చెప్తే ఏమంటారు? ఆయనకు బాగా చెప్పి పంపించుంటారు. ఎవరో చెప్పక్కర్లా, మనందరి బతుకు అక్కడ రికార్డ్ అవుతుంది. దేవుడు అంటున్నాడు, ఒకరి పక్షంగా వత్తాసు పుచ్చుకుని పలికావో జాగ్రత్త, ఈ నాలుకను చీరేస్తానన్నాడు దేవుడు. ఎందుకో తెలుసా? ఇదిగో మనందరి కొరకు ఇలాంటి ఎర్రని పరిశుద్ధ రక్తాన్ని కార్చిన దేవుడు ఆయన.
ఈ రక్తంలోనికి వచ్చిన అనేక కుటుంబాలు శ్రమలు చూసి, నిందలు చూసి ఏమైపోయాయి? వెనక్కి వెళ్ళిపోయాయి. అందుకనే వాక్యం చెప్తుంది, ఏర్పరచబడిన వారే మోసపోతారు, జాగ్రత్త. ఎందుకు మోసపోతారు? ఈ సిలువను మోయటం లేదు, ఉపవాసం ఉండటం లేదు, సహవాసం లేదు. ఒకరు బలపడితే వారితో కలవము. ఒకరు ప్రార్థన గుంపుగా వెళ్తే, నేను ఎన్నోసార్లు చెప్తాను, నేను అన్యుల మధ్యన పరిచయం చేసి చెప్తున్నాను, సమయం ఉన్నప్పుడు ఒకరు కుటుంబాలు ఒకరు కూడుకొని ప్రార్థన చేయండి. నియామక కోటాలకు ఎవరు రారు. బొట్టెట్టి డప్పు కొట్టి చెప్పులేసి మా ఇంటికాడ ప్రార్థన, మా ఇంటికాడ ప్రార్థన. ఎక్కడుంది మన బతుకు? ఎలా ఉంది విశ్వాసం? మళ్ళీ ఇందులోనే అలుగుతారు, మన వాళ్ళ ఇంటి దాకా వెళ్ళి ప్రార్థన అని చెప్పొచ్చామో, మన ఈదిలోకి రాలేదు, గుర్తుంచి ఎవరెవరు వచ్చారు చూడండి. కొంతమంది వాచ్మెన్ ఉంటారు, ఎవరు వచ్చారని చూడటానికి. మా ప్రియులారా, నేను ఒకటే చెప్తున్నాను, నాకు ఇచ్చిన సమయం అయిపోయింది. ప్రియులారా, మీ కుటుంబము రోదన చేసేదిగా ఉండాలి. ఆయన సిలువను చూచి ముప్పై మూడున్నర యవ్వన దేహాన్ని ఆమె తల్లి సిలువ దగ్గర కూర్చుండి చూచి ఏడుస్తా ఉంది, అయ్యో నా కుమారుడా, అయ్యో నా కుమారుడా, అయ్యో సర్వోన్నతుడైన ఆ దేవుని త్యాగాన్ని చూచి ఆ ప్రేమను జ్ఞాపకం చేసుకొని ఆమె ఒడిలో ఎత్తుకొని అల్లాడించిన రోజులు జ్ఞాపకం చేసుకొని ఆమె రొమ్ము పాలు ఇచ్చి ఆమె ఒడిలో ఆడుకున్న ఆ నజరేయుడైన యేసుని ముళ్ళ కంచెతో ఎన్ని అవమానాలు, ఎన్ని సభలకి, ఎన్నిసార్లు ఆయన బట్టలు చించేసి చీట్లేసుకొని పిడిగుద్దులు గుద్ది ప్రవచించు ప్రవచించు. ఈ రోజుకి అంటున్నారు వాళ్ళకి దేవుడు మాట్లాడేస్తున్నారంట, వాళ్ళకి దేవుడు కనిపించిపోతున్నాడంట. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. అపోస్తలులు రెండు పదిహేడు. నా ప్రియులారా, అంచె దినాల మనుషులు అందరిపైన ఆత్మ కుమ్మరించబడుతుంది. నా ప్రియులారా చదవద్దు, సమయం అయిపోయింది. నా ప్రియులారా గమనించండి, వాక్యాన్ని గుర్తించుకోండి. వాక్యంలో ఏది తీసేయొద్దు. ఏది అబద్ధపు ఆత్మ, ఏది అబద్ధపు బోధ, ఎవరు అబద్ధ ప్రవక్తలు, ఏవి దురాత్మలు గ్రహించగలిగే విశ్వాసములో స్థిరపడు. ఈ సిలువనెత్తుకుంటే అన్ని బయలుపరచబడతాయి. మోసం చేసేవాడు పక్కనున్న దేవుడు భరించలేదా? ఎవరు? యూదా. ఇప్పటికీ మనం చెప్తాం, ఆఖరికి మాట చెప్పి నేను ముగించేస్తాను. లోతు భార్య వెనక్కి తిరిగి ఎందుకు తిరిగిందంటారు?
ఇదే మనకు తెలిసిన పొరపాటు. నేను మొన్న మా చెల్లెళ్ళకి చెప్పాను వర్తమానం. ప్రియులారా గమనించండి, లోతు భార్య ఎందుకు వెనక్కి తిరిగిందో తెలుసా? తల్లి ప్రేమ, తల్లి ప్రేమ. నా వారు ఎవరన్నా వస్తున్నారేమో, ఆ ప్రాంతం అంతా ఏమైపోద్ది? తగలబడిపోతుంది. ఆ ప్రాంతం అంతా లయమైపోతుంది. తల్లి ప్రేమ. లోతు భార్య వెనక్కి తిరిగి చూసిందంటే ఒక్కరైనా వస్తున్నారేమో దేవుని ఉగ్రతకు భయపడి. ఈరోజు తల్లిదండ్రుల వేదన అదే, చచ్చిపోయి లోపైన నా కొడుకు గాని, నా భర్త గాని, నా అత్తమామలు గాని, నా తోటి కోడలు గాని సంఘానికి వచ్చి సమూహంగా వెళ్తామేమో. నీవు సిద్ధపడి నీ సమూహాన్ని అంతటిని సిద్ధపరచుకోండి. మోకరించగలిగిన ఒక్క రెండు నిమిషాలు మోకరించండి. మోకరించగలిగిన వారు మాత్రం మోకరించండి. ప్రార్థన చేసి మీకు సమయాన్ని అప్పగిస్తున్నాను. మోకరించగలిగితే ప్రియులారా, ఈ రాత్రి ఆ కరుణ నొందించు ఆత్మ, ఇదిగో నీ కుటుంబం ప్రత్యేకముగా ఈ రాత్రి దేవుని సన్నిధిలో ఉండగలిగితే, ఈ రాత్రి ఇదిగో ఈ గ్రామంలో అనేక మంది యవనస్తులు ఉన్నారు. అందులో నీ కుమారుడు ఉన్నాడు, అందులో నీ కుమార్తె ఉంది, అందులో నీ యజమానుడు ఉన్నాడు. చేతులెత్తు ఆయన వైపు. నినివే పట్టణస్తులు దేవుని వైపు చేతులెత్తినట్లుగా ఈ రాత్రి నువ్వు చేతులెత్తగలిగితే, ఈ రాత్రి నువ్వు కన్నీరు విడవగలిగితే, ఈ రాత్రి నువ్వు దేవుని కృప కొరకు అర్థిస్తే, ఇదిగో సైన్యముల అధిపత్యగు యెహోవా ఆత్మ, సైన్యములకు అధిపత్యగు ఆదరణ కలిగించే ఆదరణకర్త, ఈ రాత్రి ఈ పెండాలమునంతటిని ఆవరించే దేవుడు, అభిషేకముతో దిగి వచ్చే దేవుడు. తప్పనికొడి పరిశుద్ధాత్మ దేవుడు కనపరచు. ఇదిగో నీ కుటుంబం రక్షించబడాలి. ఈ శిలువ ధ్యాన కూడిక ద్వారా మనమందరము క్రీస్తుకు సాక్షులమై నిలబడినట్లుగా ఆయన దర్శించుతున్న సమయం. పరిశుద్ధులైన తండ్రి, ప్రేమ కలిగిన మా రాజా, ఎందరు బిడ్డలు మోకరించారు మా గ్రామములను యవన బిడ్డలు, యవనస్తులు, చిన్న బిడ్డలు, సండే స్కూల్, ఇంత గొప్ప సంఘాన్ని ఇచ్చావు. చరిత్ర కలిగిన సంఘమయ్యా. అయ్యా, అది అల్లరి పాలు కాకూడదు, దోసల పాలు కాకూడదు, అవమానాలు అందులో ఉండకూడదు, అల్లర్లకు అది స్థలముగా ఉండకూడదు. ఆ రాజా అంగలారుస్తున్నామయ్యా. రోదన చేసేవారిని లేవనెత్తండి మా గ్రామంలో. ఈ బుధబల పట్టణాన్ని నువ్వు ఆకర్షించయ్యా. అయ్యా, ఒక్కసారి దాటిపోకు దావీదు కుమారుడా, దాటిపోవద్దయ్యా, దాటిపోవద్దయ్యా. అనేక మంది తల్లుల వేదన, అనేక మంది తండ్రుల వేదన, అనేక మంది భర్తల వేదన, అనేక మంది భార్యల వేదన. అయ్యో మా పిల్లలు, అయ్యో నా పిల్లలు, నా రాజా ఏడుస్తున్నారయ్యా. దయతో క్షమించు దేవుడవయ్యా. మేము సిలువను ఎలా ఎత్తుకోవాలో, ఎలా నీ మార్గంలో వెళ్ళాలో దయచేసి మా అందరికీ తెలియచేసి మహిమ, ఘనత, ప్రభావాలు మీరే పొందుకోమని త్వరగా రానయ్యున్న నజరేయుడైన యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.